రైట్, Congress ప్రభుత్వంపై BRS ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను పెను రాజకీయ దుమారం రేపుతున్నాయి. Congress పాలనతో బిల్డర్లు, పారిశ్రామికవేత్తలు విసుగు చెందారని కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఇక త్వరలో Congress ప్రభుత్వాన్ని గద్దె దించాలని చూస్తున్నారని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇక ఎంత ఖర్చైనా పర్వాలేదు, ఎమ్మెల్యేలను డబ్బులు పెట్టి కొనండి అంటున్నారు. ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. అలాగే రాష్ట్రంలో Congress గ్రాఫ్ పడిపోయిందని ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి విమర్శించారు. ఇక వచ్చే ఎన్నికల్లో BRS గెలుస్తుందని ఈ సందర్భంగా ఆయన ధీమా వ్యక్తం చేశారు.
పోయినా కానీ కింద బుడ్డపోరల నుంచి పెద్దోళ్ళ దాకా అంటారు. మాకు తెలియ ఏ బిజినెస్ మ్యాన్ నాకు తెలిసిన వాళ్ళు కొంచెం ఫ్యాక్టరీలకి ఆడడం ఉద్యోగస్తులు అన్న ఏమైనా మార్గం ఉండదు కూడా రాదంటే ఎందుకు రవే అంటే మరి గవర్నమెంట్ వశపోతలేదు, దగ్గర వడగొట్టు మేము దండం పెడతాం, పైసలు ఇస్తాం, మీకు మస్తు పైసలు ఇస్తాం అంటారు. కొనుండ్రి అవసరం అనుకుంటే ఎమ్మెల్యేలను పైసలు ఇస్తాం, మీకు మస్తు పైసలు ఇస్తాం అంటారు. కొనుండ్రి అవసరం అనుకుంటే ఎమ్మెల్యేలను, కానీ ఉండకుండా దీన్ని ఉంచితే దరిద్రం, ఇది దీన్ని మొత్తం కథం పట్టి ఇదని ఎంతో మంది అంటున్నారు. బిల్డర్స్ అంటారు, ఇండస్ట్రియలిస్టులు అంటున్నారు, మీ ఖర్చు ఎంత మేము పెట్టుకుంటాం, ఏ ఎమ్మెల్యేలు ఏం చేసుకుంటారు మీరు చేసుకోండి అనే కాడికి వచ్చిందంటే మీరు అర్థం చేసుకోవాలి. అంత దుర్మార్గమైన 1.5 ఇయర్ల బిల్డర్లు కాదు, సర్పంచ్లకు బిల్లులు రాలేదు.
బిల్డర్ చనిపోయిన దాఖలాలు ఎక్కడ సార్? బిల్డర్ ఆత్మహత్య చేసుకున్న దాఖలు ఏ ప్రభుత్వంలో లేదు.
మన ఇలా చాలా మంది ఉన్నారు బిల్లులు రాని వాళ్ళు లబో దిబ్బ మొత్తుకుంటారు.
ఎంపీటీసీలకు లేదు.
ఎంపీటీసీలు, సర్పంచ్లు, ఇల్లు కట్టిన వాళ్ళు, మోరీలు వేసిన వాళ్ళు, రోడ్లు వేసిన వాళ్ళు, అంగన్వాడీ స్కూల్ కట్టిన వాళ్ళు, సంఘాలు కట్టిన వాళ్ళకి పైసలు రాలేదు.
2 ఇయర్స్ అయ్యా, 2 ఇయర్స్, 2 ఇయర్స్ అయ్యా కట్టి.
ఇక ఇంకొక ముచ్చట చెప్తా మన దుబ్బాక గురించి. దుబ్బాక మొన్న మరొక విషయం మాట్లాడినా. దుబ్బాక నిజంగా చెప్పాలంటే మన తెలంగాణలో 10 ఉమ్మడి జిల్లాలలో కూడా ఇంత అభిమానంగా మరి ఏది లేదు. మనకు పేరుకు దుబ్బాక నియోజకవర్గం.